ఓం శ్రీ గురుభ్యో నమః. మన BVM బ్రహ్మ విష్ణు మహేశ్వర ఛానల్లో కొనసాగుతున్న మహాభారత యజ్ఞానికి మీ అందరికీ స్వాగతం. గత భాగంలో మనం హస్తినాపురానికి ఇద్దరు గొప్ప కోడళ్ళు రావడాన్ని చూసాం. భర్త కోసం కంటి చూపుని త్యాగం చేసిన గాంధారి, దేవతలనే పుత్రులుగా పొందగల వరాన్ని పొందిన kunthi devi, వీరిద్దరు కురువంశపు భవిష్యత్తును నిర్దేశించబోతున్నారని తెలుసుకున్నాం. రాజుగా పాండురాజు, ఆయనకు తోడుగా భార్యలు కుంతి, మాద్రులు, హస్తినాపురంలో అంధుడైన గౌరవాన్ని పొందుతున్న ధృతరాష్ట్రుడు, ఆయనకు పతివ్రతైన గాంధారి. అంతా సవ్యంగానే ఉన్నట్లు కనిపించింది. కానీ విధి ఒక చిన్న పొరపాటు రూపంలో, ఒక శాపం రూపంలో ప్రవేశించి కథను పూర్తిగా మలుపు తిప్పింది. ఆ శాపం ఏంటి? దానివల్ల పాండవులు కౌరవులు ఎలా జన్మించారు? ఈరోజు మనం ఆ అద్భుతమైన ఉత్కంఠభరితమైన జనన రహస్యాలను తెలుసుకుందాం. హస్తినాపురానికి రాజుగా పాండురాజు దిగ్విజయ యాత్రలు చేస్తూ రాజ్యాన్ని విస్తరింపజేశాడు. కొంతకాలం రాజ్యభారాన్ని పక్కన పెట్టి తన ఇద్దరు భార్యలతో కలిసి హిమాలయాలలోని అరణ్యాలకు విహారానికి వెళ్ళాడు. ఆ ప్రశాంత వాతావరణంలో వారు సంతోషంగా గడుపుతున్నారు. ఒకనాడు పాండురాజు అడవిలో వేటాడుతుండగా పొదల చాటున రెండు జింకలు జతకూడి ఉండడం గమనించాడు. వేటలోని ఉత్సాహంలో ఆయన విచక్షణ కోల్పోయి ఆ రెండు జింకల మీద ఒకే బాణాన్ని ప్రయోగించాడు. ఆ బాణం తగలగానే ఆ రెండు జింకలు కింద పడిపోయి మానవ స్వరంతో రోదించడం మొదలుపెట్టాయి. ఆయన దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ జింకలు లేవు. కిందముడు అనే మహర్షి, ఆయన భార్య ఉన్నారు. వారి జింకల రూపంలో శృంగారంలో పాల్గొంటుండగా పాండురాజు వారిని కొట్టాడు. మరణించే ముందు కిందమ మహర్షి క్రోధంతో పాండురాజు వైపు చూసి ఇలా శపించాడు. రాజా, నేను ఏ కామస్థితిలో ఉన్నప్పుడు నన్ను సంహరించావో నువ్వు కూడా అదే కామంతో నీ భార్యను సమీపించిన మరుక్షణమే మరణిస్తావు. ఆ శాపం ఇచ్చి ఆ ఋషి దంపతులు ప్రాణాలు విడిచారు. ఆ శాపానికి పాండురాజు గుండె బద్దలైంది. తెలియక చేసిన పాపానికి తన జీవితమే అంతమైపోయిందని కుమిలిపోయాడు. తన వల్ల ఇక కురువంశానికి వారసులు పుట్టరని, తన జీవితంలో పితృరుణం తీర్చుకునే మార్గం మూసుకుపోయిందని విలపించాడు. ఆ పశ్చాత్తాపంతో పాండురాజు తన రాజ్యాన్ని, సుఖాలను త్యజించి అడవిలోనే ఒక మునిలా జీవించాలని నిర్ణయించుకున్నాడు. తన రాజ్యాధికారాన్ని అన్నగారైన ధృతరాష్ట్రుడికి అప్పగించి భీష్మ విదురుల పర్యవేక్షణలో రాజ్యపాలన చేయమని సందేశం పంపాడు. కుంతీమాద్రులు కూడా భర్తతో పాటే అడవిలో ఉండిపోయారు. కొంతకాలం గడిచింది. సంతానం లేదన్న బాధ పాండురాజును ప్రతిక్షణం దహించేస్తుంది. అప్పుడు భర్త బాధను చూడలేని kunthi devi తనకు దుర్వాస మహర్షి ప్రసాదించిన వరం గురించి, ఆ దివ్యమంత్రం గురించి పాండురాజుకు చెప్పింది. ఆరిపోయిన దీపం మళ్లీ వెలిగినట్లయింది. పాండురాజు ఆనందానికి అవధుల్లేవు. ఆయన కోరిక మేరకు kunthi devi ఆ వరాన్ని ఉపయోగించడం మొదలుపెట్టింది. ముందుగా ధర్మం నిలబెట్టే పుత్రుడు కావాలని పాండురాజు కోరగా కుంతి యమధర్మరాజును స్మరించింది. వారిద్దరి అంశంతో ధర్మనిరతుడైన యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు జన్మించాడు. తర్వాత బలమైన పుత్రుడు కావాలని కోరగా కుంతి వాయుదేవుడిని స్మరించింది. ఆయన అంశంతో గజబలుడైన భీమసేనుడు జన్మించాడు. ఆ తర్వాత సర్వశ్రేష్టమైన వీరుడు కావాలని కోరగా కుంతి ఇంద్రుడిని స్మరించింది. ఆయన అంశంతో అస్త్రశస్త్ర విద్యలతో ఆరితేరిన అర్జునుడు జన్మించాడు. కుంతికి ముగ్గురు కుమారులు కలగడంతో తన సవతి అయిన మాద్రి కూడా సంతానం కోసం పరితపిస్తుందని గ్రహించి kunthi devi ఆ మంత్రాన్ని ఆమెకు ఉపదేశించింది. మాద్రి అశ్విని దేవతలను స్మరించగా వారికి అందమైన కవలలు నకులుడు, సహదేవుడు జన్మించారు. ఈ విధంగా దేవతల అంశంతో అరణ్యంలోని ప్రశాంత వాతావరణంలో ఋషుల ఆశీస్సులతో ఐదుగురు పాండవులు జన్మించారు. ఇక హస్తినాపురంలో ఏం జరుగుతుందో చూద్దాం. పాండవులు పుట్టిన వార్త గాంధారికి తెలిసింది. అప్పటికే ఆమె గర్భం ధరించిన 2 ఏళ్లు కావస్తున్నా ఇంకా ప్రసవించలేదు. తనకన్నా ముందే కుంతికి ముగ్గురు, మాద్రికి ఇద్దరు కుమారులు పుట్టారన్న వార్త వినగానే ఆమె అసూయతో ఆవేదనతో రగిలిపోయింది. ఆ కోపంలో ఆమె తన గర్భాన్ని గట్టిగా బాదుకుంది. దాని ఫలితంగా ఆమెకు ఒక మాంసపు ముద్ద మాత్రమే జన్మించింది. ఆ పిండాన్ని చూసి భయపడి దాన్ని పారవేయబోతుండగా వ్యాస మహర్షి అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆయన గాంధారిని ఓదార్చి శివుడి వరం వృధా కాదని చెప్పి ఆ మాంసపు ముద్దను 101 భాగాలుగా చేసి నేతి కుండలలో భద్రపరచమని ఆదేశించారు. ఆ కుండల నుండి మొట్టమొదటిగా దుర్యోధనుడు జన్మించాడు. అతను పుట్టగానే గాండ్రించి ఏడ్చాడు. అదే సమయంలో ప్రకృతిలో పెను మార్పులు సంభవించాయి. నక్కలు ఊలపెట్టాయి, గాడిదలు ఓండ్ర పెట్టాయి, పెనుగాలులు వీచాయి. ఈ దుశ్శకునాలను చూసిన విదురుడు ఈ బిడ్డ కురువంశపు నాశనానికి కారణమవుతాడు, ఇతడిని పరిత్యజించండి అని హెచ్చరించాడు. కానీ పుత్రప్రేమ అనే అంధత్వంలో ఉన్న ధృతరాష్ట్రుడు ఆ మాటలను పెడచెవిన పెట్టాడు. ఆ తర్వాత మిగిలిన కుండల నుండి 99 మంది కౌరవులు మరియు ఒక కుమార్తె దుస్మల జన్మించారు. చూసారా, ఒకే వంశంలో రెండు విభిన్న జననాలు. ఒకవైపు ప్రశాంతమైన అరణ్యంలో ధర్మబద్ధంగా దేవతల వరంతో పాండవులు జన్మించారు. మరోవైపు రాజభవనంలో అసూయ ఆవేశం కారణంగా ఒక అద్భుతంలా ఒక అరిష్ట శకునాల మధ్య కౌరవులు జన్మించారు. వారి జనన విధానమే వారి భవిష్యత్తును, వారి గుణగణాలను సూచిస్తుంది. ఈరోజు మనం చెప్పుకున్న ఈ కథ మహాభారతంలోని అసలు సంఘర్షణకు నాంది. మరి అరణ్యంలో పెరుగుతున్న పాండవులు, రాజభవనంలో పెరుగుతున్న కౌరవులు ఎలా కలిశారు? పాండురాజు మాద్రిల జీవితాలు ఎలా ముగిశాయి? అనాథలైన ఆ పాండవులు హస్తినాపురానికి తిరిగి వచ్చినప్పుడు వారికి ఎలాంటి స్వాగతం లభించింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. తర్వాతి ఎపిసోడ్లో పాండురాజు మాద్రిల విషాదాంతం, పాండవుల హస్తినాపురానికి ఆగమనం, కౌరవ పాండవుల మధ్య మొదలైన బాల్యపు వైరం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.